Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. పరమాత్మ యొక్క దివ్య శక్తే ఈ విశ్వం ఈ విశ్వంలో అన్ని రూపాలను ధరించింది. ఆ శక్తే మన శరీరంలో కూడా పనిచేస్తుంది. అది సక్రమంగా పనిచేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం. మన పూర్వ కర్మలను అనుసరించి ఆ శక్తి మనలో అస్తవ్యస్తంగా పనిచేస్తుంది. అదే రోగానికి కారణం. మహనీయులలో ఆ శక్తి వారి తపో ప్రభావము వలన ఎంతో శక్తివంతముగా పనిచేస్తుంది. కనుకనే వారు తక్కిన ప్రకృతిని ఎంతో చిత్రంగా శాసించగలుగుతారు. దుస్సాధ్యమైన రోగాలను కూడా వారు నివారించగలరు. అట్టి సహాయాన్ని పొందిన ఆర్తులు వారి ఎడల కృతజ్ఞతా భావముతో భక్తి విశ్వాసాల విశ్వాసాలను భక్తి విశ్వాసాలను పెంపొందింప చేసుకుని ధర్మ మార్గంలో నడుస్తారు. భగవంతుడు ఉన్నాడు అన్న విశ్వాసం మనకి కలిగించాలి అని అని మహనీయుల తపనే ఇట్టి లీలలకు మూల కారణం. ఇలాంటి లీలల్లో ప్రధానమైనది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అమృత వాక్కు. ఈ అమృత వాక్కు ప్రభావముతో తమ కష్టాలను నివారించుకున్న భక్తుల అనుభవాలు కోకొలలు. వెంకయ్యది ఒకటే మాట కదా అని శ్రీ స్వామివారు పలుమార్లు ప్రవచించి ఉన్నారు. వారి అమృత వాక్కు ప్రభావం తెలిపే దివ్య లీలలను ఇప్పుడు స్మరించుకుందాం. కలిచేడు నరసారెడ్డి గారి ఎద్దుకు పాము కరిచింది. దానికి కడుపు ఉబ్బి మేత తినకుండా చొంగ కారుస్తుంది. చనిపోయే స్థితిలో ఉంటే దాన్ని బండి మీద శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకొని వచ్చారు. శ్రీ స్వామివారు పాము కరిచిన గాయంపై చెయ్యి పెట్టి తమ శ్వాస గట్టిగా లాగి వదిలారు. అంతవరకు మేత తినని ఎద్దు వెంటనే లేచి పేడ వేసి గడ్డి తినడం మొదలుపెట్టింది. స్వామివారి యోగ శక్తికి అందరూ అబ్బురపడ్డారు. ఒకరోజు స్వామివారు ఇలా అన్నారు, నరసారెడ్డికి పాము గండముంది, తిరువల్లూరు వీరరాఘవ స్వామి రక్షిస్తారు అని చీటీ వ్రాయించారు. కొంతకాలము తరువాత గాది అడుగున కొద్దిగా వడ్లుంటే అవి తీసేందుకు ఒకరోజు ఈ నరసారెడ్డి గారు గాదిలోకి దిగారు. తన కాలికి ఏదో మెత్తగా కప్పలాగా తగిలింది. కాలు మరొక తావుకు మార్చారు. ఎన్ని తావులకు మార్చినా అట్లాగే తగిలింది. ఏమిటి ఇన్ని కప్పలు ఉన్నాయి అని లాంతరు తెప్పించి చూశారు.
తాను పెద్ద తాచుపామును త్రొక్కుతున్నట్లు తెలుసుకుని ఒక్కసారిగా బయటికి దూకా దూకారు. పామును కొట్టివేశారు. త్రాచుపామును తొక్కినప్పటికీ అది కరవలేదంటే అది కేవలం పూర్వం శ్రీ స్వామివారు వ్రాసి ఇచ్చిన చీటీ ప్రభావమే అని గుర్తించాడు. ఇంకొక లీల ఇది. గుత్తా నరసమ్మ అనే ఆమెకు స్వామివారి ఆశ్రితురాలు, ఆశ్రమంలోనే ఈమె ఉండేవారు. మోకాలు నొప్పి చేసింది ఆమెకు. ఒకసారి మోకాలు నొప్పి చేసి బాధ పెట్టింది. కాలు ముడవలేకపోయింది. శ్రీ స్వామివారి విభూతి పూసినా తగ్గలేదు. స్వామి అప్పుడు మిగిలిన భక్తులు స్వామివారితో ఇలా అన్నారు, స్వామి మనకు మనకు అన్నం వండే నరసమ్మకు మోకాలు నొప్పి చేసి వంచలేకుండా ఉంది అప్పుడు అని స్వామివారికి చెప్పారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, ఇంకెప్పటికీ రాకుండా చీటీ వ్రాసి ఇవ్వండి అయ్యా అని అన్నారు స్వామివారు. శ్రీ స్వామివారు సేవకులు అలాగే చీటీ వ్రాసి ఆమెకు ఇచ్చారు. అది మొదలు ఆమెకు బాధ పూర్తిగా నివారణ అయ్యింది. ఇంకొకసారి ఒకరోజు శ్రీ స్వామివారు తనకు మంత్రించమని గోల చేస్తున్నారు. ఆరోగ్యంగా ఉన్న శ్రీ స్వామివారు అలా ఎందుకు అంటున్నారో భక్తులకు అర్థం కాలేదు. కొంతసేపటికి తూపిలి పిచ్చమ్మకు పాము కరిచి శ్రీ స్వామివారి దగ్గరకు తీసుకొచ్చారు. సర్వజ్ఞులైన శ్రీ స్వామివారు తన భక్తురాలు బాధను తొలగించడికే మంత్రించమన్నారని అందరూ గుర్తించారు. ఏ మందు లేకుండా శ్రీ స్వామివారి విభూతితోనే ఆమెకు నయమైంది. గొలగమూడి కరణం సుబ్బారావు గారి భార్య శకుంతలమ్మ గారు చాలా కాలం ఉబ్బసంతో బాధపడుతూ ఉండేది. ఆమె ఎందరో డాక్టర్ల దగ్గర వైద్యం చేయించారు. వేల కొద్దీ డబ్బు ఖర్చు చేశారు. కొంచెం కూడా తగ్గలేదు. ఇక లాభం లేదని ఆంజనేయ స్వామికి ప్రదక్షిణములు చేయించాలని అనికేపల్లి నుండి గొలగమూడి వచ్చి శ్రీ శ్రీ వెంకయ్య స్వామి వారికి వారు విన్నవించుకున్నారు. ఇరవై రోజుల్లో తగ్గిపోతుంది, మీరు గొలగమూడిలో నివసించే ఇల్లు వదిలిపోవద్దు. మీ స్థిర నివాసమైన అనికేపల్లి వదిలి గొలగమూడిలో పూరిపాకలోనే స్థిరంగా ఉండండి. నేను చెప్పేదాకా గట్టి ఇల్లు కట్టవద్దు అని చెప్పారు స్వామివారు. అలానే చేస్తే శ్రీ స్వామివారు చెప్పిన టైంకు అన్ని సంవత్సరములు బాధించిన ఉబ్బసం ఆమెకు లేకుండా పోయింది. ఇరవై రోజుల్లో అని చెప్పారు కదా, ఇరవై రోజుల్లో ఆమెకు తగ్గిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో వీరికి తుఫాను వల్ల గొలగమూడిలో వారి పూరిపాక కూలిపోయింది. ఆ స్థలంలో ఇల్లు కట్టే ప్రయత్నంలో శ్రీ స్వామివారికి వీరు చెప్పకుండానే ఇల్లు వేసుకునేదాకా అనికేపల్లిలో వారి పాత మిద్దె పాత మిద్దె పాత ఇంట్లో తాత్కాలికంగా ఉండడానికి వెళ్ళారు. ఆమెకు మరలా జబ్బు చేసింది. ఈసారి ఆపరేషన్ కూడా చేయించవలసి వచ్చింది. అప్పుడు మరలా వారు స్వామివారికి ప్రార్థించుకుంటే ఈ పూరింటిలోనే ఉండండి, ఆరోగ్యం బాగుంటుంది అని వ్రాయించి ఇచ్చారు. వారు అలానే చేశారు. శ్రీ స్వామివారి కృప వలన మరలా ఆ జబ్బు కనిపించలేదు. కనుకనే కృతజ్ఞతతో ఆమె ప్రతినిత్యం పూజా ద్రవ్యములు తెచ్చి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు దేహత్యాగం చేసిన చోట స్వామివారు ప్రతిష్ఠి శ్రీ స్వామివారు ప్రతిష్ఠించిన పాదుకులకు ఈమె పూజిస్తూ ఉంటారు. అట్లా నియమంగా భక్తి శ్రద్ధలతో ఉండేటట్లు చెయ్యాలంటే అది ఒక సద్గురువుకే తగు, ఒక్క సద్గురువు మాత్రమే చెయ్యగలరు. ఓం నారాయణ ఆది నారాయణ.